అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. HomeCooking teluguకి స్వాగతం. ఈ రోజు మనం కేరళ ఫేమస్ అయిన ఒక స్నాక్ రెసిపీ చూడబోతున్నాం. వీటిని pazham pori అంటారు. యూజువల్గా ఈవినింగ్ టీ టైంకి స్నాక్లా తింటారు. వీటిని nentra pazham అనే ఒక రకమైన అరటిపండుతో చేస్తారు. సో ఈ స్పెషల్ pazham pori, అదే అండి అరటిపండు బజ్జీలు ఎలా చేయాలో చూద్దాం. ఈ రెసిపీకి కావాల్సిన పదార్థాలన్నీ ఇక్కడ రెడీగా పెట్టుకున్నాను. ముందుగా మనం బజ్జీ పిండి తయారు చేసుకుందాం. ఒక పెద్ద గిన్నెలో ఒక కప్ అంతా మైదా వేసుకోవాలి. ఇది రెండు వందల యాభై ఎంఎల్ కప్ మెజర్మెంట్లో తీసుకున్నాను. ఇందులో మూడు టేబుల్ స్పూన్ల బియ్య పిండి, చిటికెడు ఉప్పు, మంచి రుచి కోసం పావు టీ స్పూన్ యాలకుల పొడి, చిటికెడు పసుపు మంచి కలర్ కోసం ఒక టేబుల్ స్పూన్ తరిగిన బెల్లం వేస్తున్నాను. మీరు బెల్లం బదులు పంచదార కూడా వేసుకోవచ్చు. నీళ్లు వేసే ముందు అంతా ఒక్కసారి కలుపుకోవాలి. ఇప్పుడు కొద్ది కొద్దిగా నీళ్లు పోస్తూ కలపాలి. నేను ఒక కప్ దాకా నీళ్లు వేస్తున్నాను. మిశ్రమం మరీ చిక్కగా లేదా మరీ పల్సగా ఉండకూడదు. దోసపిండి మిశ్రమంలా కలుపుకోవాలి. ఈ మిశ్రమం అరటిపండు ముక్కలకి బాగా పట్టేట్టు ఉండాలి. మిశ్రమం కలుపుకున్న తర్వాత చిటికెడు బేకింగ్ సోడా వేసి కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ రెసిపీకి నేను నాలుగు పండిన nentra pazham అనే అరటిపండ్లు తీసుకున్నాను. మీరు మీకు దొరికే అరటిపళ్ళతో పెద్దగా ఉండేవి చూసి తీసుకోండి. తోలు తీసి అంచుల్ని కట్ చేసుకోవాలి. ఇప్పుడు మధ్యలో కట్ చేసి ఇలా పొడవగా మరీ సన్నగా కాకుండా కాస్త మందంగా కట్ చేసుకోవాలి. మీరు ఇంత పెద్దవి వద్దనుకుంటే చిన్న చిన్న ముక్కలుగా కూడా కట్ చేసుకోవచ్చు. మిగతా అరటిపండ్లని కూడా ఇదే విధంగా కట్ చేసి రెడీగా పెట్టుకోండి. అరటిపళ్ళు బాగా తీయగా ఉంటే రెసిపీ చాలా పర్ఫెక్ట్గా వస్తుంది మీకు. ఈసారి డీప్ ఫ్రై చేసుకునే గుంట కడాయి కాకుండా వెడల్పాంటి కడాయి కానీ ప్యాన్ కానీ పెట్టుకోండి. ఈ వెడల్పాంటి ప్యాన్లో ముక్కలు సమంగా రెండు వైపులా ఫ్రై అవుతాయి. అరటిపండు ముక్కలను పిండి మిశ్రమంలో ముంచి రెండు వైపులా బాగా కోట్ చేసుకుని నెమ్మదిగా నూనెలో వేసుకోవాలి. అన్నీ ఒక్కసారి కాకుండా బ్యాచెస్లో వేసుకోండి. ఒకవైపు బాగా కాలి మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత రెండో వైపుకి తిప్పి సమంగా కాలనివ్వాలి. బియ్యపిండికి thanks చెప్పుకోవాలండి. అసలు దీనివల్ల బజ్జీలు బయట ఇంకాస్త కరకరలాడుతూ లోపల మెత్తగా తీయగా ఉంటాయి. రెండు వైపులా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అంతే అండి, మన వేడి వేడి బయట కరకరలాడుతూ లోపల మెత్తగా ఉండే అరటిపండు బజ్జీలు సర్వ్ చేసుకోవడానికి రెడీగా ఉన్నాయి. వీటిని పేపర్ టిష్యూలో పెడితే పైన ఎక్స్ట్రా నూనె ఏమైనా ఉంటే పీల్చేసుకుంటుంది. ఈ కరకరలాడే అరటిపండు బజ్జీలు బాగా వేడివేడిగా టీతో పాటు తింటే భలే ఉంటాయి. ఈ రెసిపీ పర్ఫెక్ట్గా రావాలంటే నేను చెప్పిన స్టెప్స్ అన్ని కరెక్ట్గా ఫాలో చేసుకోండి. సో తప్పకుండా ట్రై చేసి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. The second edition of the Home Cooking Book is now available on Amazon as well as on shop dot home cooking show dot in.